TV4 Telugu news కి స్వాగతం. జగిత్యాల జిల్లా కోరుట్ల పోలీస్ స్టేషన్లోని Sub Inspector of Police S Srikanth press club అధ్యక్షులు ముక్కెర చంద్రశేఖర్ చేతుల మీదుగా ప్రజాపక్షం జాతీయ తెలుగు దినపత్రిక 2025 నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, సమాజంలో నాలుగో స్తంభం వారాపత్రికల్లోని, వార్తాపత్రికల్లోని ప్రజాపక్షం దినపత్రిక ప్రజల మధ్య ఉండి అతి తక్కువ సమయంలో ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చి అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుని వచ్చి ప్రజలకు, అధికారులకు, నాయకులకు వారధిగా నిలుస్తూ ప్రజాదరణ పొందుతున్న ప్రజాపక్షం యాజమాన్యానికి, పాత్రికేయులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పాత్రికేయులు గుర్తించి తమ కథనాల ద్వారా అధికారులకు అలాగే ప్రభుత్వ దృష్టికి తీసుకురావటం వల్ల ఎన్నో ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని కొనియాడారు. మునుముందు ఇలాగే ఇంకా ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు అధికారులకు, ప్రజా ప్రతినిధులకు తెలియచేయాలని వారు అన్నారు.
ఇద్దరు ఇట్లా రండి. రండి. మీరే, నేనేనా? సీదా. అంటే దీన్ని ఏమనుకోవాలి? ఇందరు జనవరి పట్టుకోరు, జూలై పట్టారు రివర్స్లా. అట్లా జనవరి పట్టుకోరు, రివర్స్ పెట్టారు అనుకో, జూలై వస్తుంది.
అట్లా ఉంటుంది.
అదే. వీడియోలో మాట్లాడితే సార్.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా ఉంటూ ఈ ప్రాంత సమస్యలను వెలుగులోకి తెస్తూ ప్రజాపక్షం దినపత్రిక మరింత మున్ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ, దినపత్రికలో విలేకరిగా పనిచేస్తున్న అలీ మరిన్ని ప్రజల నుంచి ఆదరాభిమానాలు అందుకొని ముందుకు సాగాలని ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా కోరడం జరుగుతుంది. Best of luck Ali.
ఈరోజు కోరుట్ల పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజాపక్షం క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. సమాజంలో నాలుగవ పిల్లర్ అయినటువంటి న్యూస్ పేపర్ వార్తాపత్రిక ముందు ముందుకు ప్రజల్లో చొచ్చుకుపోయి ప్రజల సమస్యలపైన పోరాడాలని, అదేవిధంగా ప్రతి న్యూస్ పేపర్ వాళ్ళు కూడా ప్రజల సమస్యలపై పోరాడాలని, ముఖ్యంగా ప్రజాపక్షం రిపోర్టర్ అలీ ఏదైతే ఉన్నదో ముందు ముందుకు ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
Thank you sir.
ఈరోజు ప్రజాపక్షం క్యాలెండర్ ఆవిష్కరించిన ఎస్ఐ గారికి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శేఖర్ గారికి, నా తోటి విలేకరులందరికీ ధన్యవాదాలు. ప్రజాపక్షం విలేకరు అలీ ఇందుగలడు అందులేడని సందేహం వలదని మొత్తం మూల మూలకు చొచ్చుకపోయి వార్తలను సేకరిస్తాడు. Best of luck Ali.
Thank you.
Go ahead. Thank you.
Prajapaksham calendar ఆవిష్కరణ నేడు కోరుట్ల పోలీస్ స్టేషన్లో ఆవిష్కరించడం జరిగింది. ఇందుకు మా ఎస్ఐ కోరుట్ల ఎస్ఐ శ్రీకాంత్ సార్ గారు, మరి మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ముఖ్యల చంద్రశేఖర్, రామకృష్ణ అన్న, Salim for Yusuf, print and electronic media మిత్రులు ఆకుల మల్లికార్జున అన్న, వీరందరికీ విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.